రోజురోజుకి అన్ని రకాల కాలుష్యాలు విపరీతంగా పెరుగుతున్నాయన్నది చేదు వాస్తవం. ఆధునిక జీవనశైలి పుణ్యమా అని రకరకాల రసాయనాలు, విపరీతమైన plastic వాడకం ఎక్కడ చూసినా చలామణి అవుతోంది. ఇది మానవ మనుగడకే ప్రమాదకరమని, రకరకాల జబ్బులు సైతం ప్రబలే అవకాశాలు ఎక్కువగా ఉంటాయని మేధావులు, విద్యావేత్తలు, శాస్త్రవేత్తలు ఎంతగా హెచ్చరిస్తున్నప్పటికీ మార్పు అనేది అంగుళం మేర కూడా కనిపించట్లేదు. ఇలాంటి సమయంలోనే కొంతమంది ఔత్సాహకులు తమ వంతు బాధ్యతను గ్రహించి సమాజం పట్ల తామేం చెయ్యాలో గుర్తించి రకరకాల పరిశోధనలు చేసి ఔరా అనిపించుకుంటున్న వాళ్ళు ఉన్నారు. ఇలాంటి వాళ్లలో ముందు వరుసలో నిలబడతారు Aurangabad కు చెందిన ఇద్దరు స్నేహితురాళ్ళు. వేల కొద్దీ వాడేసిన ప్లాస్టిక్ బాటిల్స్తో ఒక సస్టైనబుల్ హోమ్ని నిర్మించారు వీరు. Aurangabad లోని సంభాజీనగర్ ఇప్పుడు ఇదొక టూరిస్ట్ స్పాట్ లాగా మారిపోయింది. ఇందుకు కారణం ఆకర్షణీయమైన ఈ కట్టడమే. ఒకే రకమైనటువంటి ఆలోచనలు కలిగిన నమిత, కళ్యాణి కాలేజ్ రోజుల నుంచినే స్నేహితురాళ్ళు. రెండు వేల ఇరవైలో వీరిద్దరూ Aurangabad లోని Government College of Art and డిజైన్లో డిగ్రీ పూర్తి చేశారు. ఆ తర్వాత అస్సాంలోని గౌహతిలో అక్షరా స్కూల్ గురించి విన్నారు. అక్కడ విద్యార్థులు కూర్చునే సీట్లు సిమెంట్ నింపిన ప్లాస్టిక్ బాటిల్స్తో తయారు చేశారని తెలుసుకున్నారు. అప్పుడే భూమికి వాతావరణానికి మహమ్మారిలా మారిన వేస్ట్ ప్లాస్టిక్ని రీసైకిల్ చేయాలని నిర్ణయించుకున్నారు. రెండు వేల ఇరవై ఒకటి కోవిడ్ లాక్డౌన్ సమయంలో మట్టి, ప్లాస్టిక్ బాటిల్స్తో ఇంటి నిర్మాణానికి శ్రీకారం చుట్టారు. దీనికి ప్రాజెక్ట్ ఓవర్ అని పేరు పెట్టారు. అక్షరా స్కూల్ వీడియో చూశాక ఈ ఇల్లు కట్టాలన్న ఐడియా మాకొచ్చింది. మొదట్లో ఈ ఆలోచన రాగానే ఇక రోడ్ల మీద ఉన్నటువంటి వేస్ట్ plastic bottles వెదికే పనిలో పడ్డాము. హోటల్స్ దగ్గర, వీధుల్లోనూ పారిశుద్ధ్య కార్మికులు వాడిపడేసిన వాటర్ బాటిల్స్ అన్నీ కూడా సేకరించడం మొదలుపెట్టాము. మొదట మా కుటుంబ సభ్యుల దగ్గర నుంచి మాకు వ్యతిరేకత కనిపించింది. ఇలా రోడ్ల మీద చెత్త ఏరటం ఏంటని కోప్పడ్డారు కూడా. జంక్ లీడర్స్ అని, ప్లాస్టిక్ వాలి, బాటిల్ వాలి అని చాలామంది మమ్మల్ని హేళన చేశారు కూడా. అయినప్పటికీ మా ఆలోచన మార్చుకోవాలని, మా ఈ సంకల్పాన్ని పక్కకు పెట్టాలని ఏ రోజు నేను కళ్యాణి అనుకోలేదు. మా నిర్ణయానికి కట్టుబడి ఉన్నాము. పదహారు వేల వేస్ట్ ప్లాస్టిక్ బాటిల్స్ని సేకరించాము. అలాగే సిమెంటుకు బదులుగా మట్టినే వాడాలనుకున్నాము. అనుకున్నట్టుగానే మట్టి, ఇటుకలు, వెదురు, ఇతరత్ర plastic వేస్ట్ని ఈ ఇల్లు కట్టడానికి ఉపయోగించాము.
పదివేల బాటిల్స్లో ఇతరత్రా plastic వేస్ట్ని నింపాము. అలాగే ఆరు వేల బాటిల్స్లో మట్టిని నింపాము. ఈ ఇంటిని నిర్మించడానికి ముందు అనేక రకాలుగా నేను, కళ్యాణి కలిసి అధ్యయనం చేసే ఈ ఇంటిని నిర్మించే కార్యక్రమానికి పూనుకున్నామని చెప్తున్నారు నమిత. ఈ స్నేహితులిద్దరూ ఇల్లు కట్టడానికి వాడుతున్న పదార్థాలన్నింటినీ Aurangabad లోని గవర్నమెంట్ ఇంజనీరింగ్ కాలేజ్లోని సివిల్ ల్యాబ్లోని సివిల్ ఇంజనీర్లు టెస్ట్ చేసి నిర్ధారించారు. మొదట ట్రయల్ అండ్ ఎర్రర్ బేస్లో ఎకో బ్రిక్ వాల్ని నిర్మించడం జరిగింది. ఆ తర్వాత ఎంతో కృషి పట్టుదలతో బిల్డింగ్ నిర్మాణం పూర్తి చేశారు ఈ ఇద్దరు స్నేహితులు. మొదట మేము ఈ బిల్డింగ్ వాల్ని ఆరు పాయింట్ నాలుగు ఫీట్ల పరిమాణంతో నిర్మించడం జరిగింది. మొదటి ప్రయత్నం విఫలమైంది. ఆ తర్వాత రెండు మూడు ప్రయత్నాల తర్వాత విజయవంతంగా బిల్డింగ్ని పూర్తి చేయడం జరిగిందని ఎంతో సంతోషంగా చెప్తారు కళ్యాణి. అలాగే మొదటి నుంచి మమ్మల్ని ఎంతగానో తిట్టిన వాళ్ళు, హేళన చేసిన వాళ్ళు కూడా మమ్మల్ని ఇప్పుడు ఎంతో సంతోషంగా ప్రశంసిస్తున్నారని ఎంతో ఆనందంగా చెప్తారు ఈమె. ఈ eco friendly కట్టడానికి మామూలు సిమెంట్ ఇల్లు కట్టడానికి అయ్యే ఖర్చులో సగమే అయిందట. రెండు గదులుగా ఉన్న ఈ ఇంట్లో రెస్టారెంట్ని ఏర్పాటు చేశారు ఈ స్నేహితురాళ్ళు. ఎక్కడెక్కడి నుంచో ఔత్సాహికులు ఇక్కడికి వస్తున్నట్టుగా చెప్తున్నారు వీరు. ఇందులో పదిహేను మందికి ఉపాధి కల్పించారు. తరచూ ఆవు పేడ, మట్టితో ప్లాస్టరింగ్ చేస్తూ ఉన్నట్లయితే పదిహేను సంవత్సరాల వరకు ఇలాంటి కట్టడాలు దృఢంగా, సురక్షితంగా ఉంటాయని నిపుణులు సైతం చెప్తున్నారు. సమాజం పట్ల, పర్యావరణం పట్ల బాధ్యత, అవగాహనతో తమ వంతు కృషి చేసినటువంటి ఇలాంటి అమ్మాయిలు అన్ని వయసుల వారికి స్ఫూర్తిదాయకంగా నిలుస్తారు.